వచ్చేదే వస్తుంది, కొత్తది ఎందుకు వస్తుంది? నువ్వు కొత్తగా ఆలోచించినప్పుడు కొత్తగా వస్తుంది. కొత్తగా ఆలోచించి కొత్త పని చేస్తున్నప్పుడు విమర్శలు ఎదుర్కోవాల్సిందే. Yes or no? విమర్శలు ఎదుర్కోకుండా మనం ఈ జీవితంలో గెలవం. కాళ్ళు తడవకుండా ఈ జీవితాన్ని దాటిన వ్యక్తి కూడా కళ్ళు తడవకుండా ఈ జీవితాన్ని దాటలే. నిజమా అబద్ధమా? నిజమా అబద్ధమా? కాళ్ళు తడవకుండా దాటిన జీవితాన్ని కళ్ళు తడవకుండా ఎవరు దాటలే. మనం ఋషులం కాదు, దేవుళ్ళం కాదు, మనం నామమాత్రుల మనుషులం. ఒక రోజు ఒక రెస్టారెంట్ వెళ్ళాను, భోంచేశాను, బయట వచ్చి కార్లో కూర్చున్నాను. విపరీతంగా వర్షం వస్తుంది, విపరీతంగా వస్తుంది. అసలు కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఏం కనబడట్లేదు కూడా, ముందు నుంచి కనబడకుండా పోతుంటే మెల్లగా పోతున్నాను, 10-20 స్పీడ్లో వెళ్ళిపోతున్నాను మెల్లగా, స్పార్కింగ్ లైట్స్ ఆన్ చేసుకొని వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంటే కొంచెం తగ్గింది. ఒక దూరంలో ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు నాకు, అన్ని కార్లను ఆపుతున్నాడు అతను రోడ్డు పైన, కానీ ఎవరు ఆపట్లేదు. ఎందుకు ఉండొచ్చు? ఎందుకు ఉండొచ్చు? ఒకటి లిఫ్ట్ అడగొచ్చు, ముందే ప్రాబ్లం ఎట్లా అనుకుంటావు, లిఫ్ట్ అడిగిండు అనుకుందాం, లేకపోతే ఆపి ఆపి లిఫ్ట్ అడిగినట్టు అడిగి ఎత్తుకొని పోతాడు, ఏమన్నా థీఫ్ దొంగ కావచ్చు. Yes or no? లేకపోతే ఇంకేదైనా హెల్ప్ కావాలేమో, డబ్బులు లేవేమో, డబ్బులు అడుగుతాడేమో. Yes or no? అందరు ఇక్కడే ఉన్నారా? సో ఎందుకైనా కావచ్చు, కానీ ఎవరైతే ఆపట్లేదు, వెళ్ళిపోతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నారు. నాకు అనిపించింది ఒకవేళ దొంగ అయితే తర్వాత సంగతి, కానీ ఏదైనా హెల్ప్ కావాలని ఉంటే, ఎమర్జెన్సీ ఉంటే సరే పోయేది ఏముంది, కొంచెం మిర్రర్ దింపి ఏం కావాలని అంటే లొల్లి పోతుంది కదా, ఆ సాహసం మనం చేద్దాం, డోర్ లాక్లేసుకొని అని చెప్పి కొంచెం ఆయన దగ్గరికి వెళ్ళిపోయి కొంచెమే మిర్రర్ దించి లాక్లేసుకొని ఏం కావాలి అన్న. ఆయన అన్నాడు, సార్ ఫస్ట్ నువ్వు దేవుడికి దండం పెట్టుకో, నీకు ఇంకా ఈ భూమి మీద బతికే నూకలు ఉన్నాయి, అందుకే నువ్వు కారు ఆపినావు, లేకపోతే చచ్చిపోయేటోడివి అన్నాడు. అరే వీడు ఎందుకు క్లాప్స్ కొడుతుండు నాకు అర్థం కాలే, పోలేదనుక ఉన్నందుకా? ఓ అమ్మా ఆగినందుకు అంటారా మీరు అంటవా? కొద్దిగా అయితే పోయేటోళ్ళని కొడుతున్నారు, ఎట్లా నాకు అదే అర్థం కాలే. జర్ర సేపు అయితే కథమవుతుంటివి. ఆ భగవంతుడు నువ్వు ఏ దేవుని మొక్కుతావో ఆయన నీకు హెల్ప్ చేసింది కాబట్టి ఈడు ఉన్నావు అన్నాడు ఆయన. నాకు కారులో వేడిగా ఉంది, బయటకు వచ్చి చల్లగా చెమటలు పట్టేసాయి నాకు. నువ్వు ఆగరా స్వామి అని చెప్పి కిందికి దిగి ఆ వర్షంలో తడుచుకుంటూ అడిగిన, ఏంది ఏమైంది అసలు ఇంత పెద్ద మాట అన్నావు, ఏమైంది అని అన్నా. ఏం లేదు సార్, సుమారుగా 6 గంటలు అవుతుంది ఈడ నిలబడి ఆపురి ఆపురి ఒక్కడు ఆపుతలేడు సార్ అన్నాడు. ఒరే అవి ఇచ్చిపెట్టరా, నువ్వు ఎందుకు ఆపినావు చెప్పు, నేను ఫస్ట్ నీ గుండె పోయేటట్టుంది అని అన్న తర్వాత చెప్పిండు ఆయన, ఏం లేదు సార్, ఆ టర్నింగ్లో ఉన్న ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఈ వర్ష తాకిడికి అది కూలిపోయింది. కూలిపోయి సుమారుగా అది ఎప్పుడో నైట్ అది కూలిపోయింది, అక్కడ కనబడట్లేదు, అందుకే ఇక్కడ దూరం వచ్చి ఆపుతున్నా. ఎవరు సుమారుగా 200 కార్లను ఆపడం స్టార్ట్ చేసినా ఒక్కడు ఆపలేదు, నువ్వే ఆపినావు అని అన్నాడు. అప్పుడు ఏమనిపిస్తుంది మనకి? ఏమనిపిస్తుంది? గట్టిగా గాలి పీల్చి అమ్మ కొడుక బతికిన నాయన అనిపిస్తుంది, అవునా కదా? గట్టిగా గాలి పీల్చుకున్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది నాకు. ఏమనంటే, ఈ కార్ సైడ్కు ఉంది, ఒకవేళ ఇదే కార్ని మధ్యలో పెట్టి పార్కింగ్ లైట్లు ఆన్ చేస్తే ఎవడన్నా ఆగుతాడా? ఆగడా? ఐడియా వచ్చింది. కార్ని మధ్యలోకి పెట్టి పార్కింగ్ లైట్లు ఆన్ చేసిన, నిలబడ్డ పక్కకు. ఆ కార్ ఆగుతుందా కదా? వెనకాల, ఆ వెనకాల, ఆ వెనకాల ఎన్ని కార్లైనా ఆగుతాయా లేవా? 2019 జూన్ 12వ తారీఖు వెస్టీజ్ అనే ఒక కాన్సెప్ట్లో శ్రీనివాస్ వడ్డెమాన్ ఆగిండు. శ్రీనివాస్ వడ్డెమాన్ ఆ రోజు ఆగిండు. ఈ రోజు సుమారుగా 3 లక్షల మంది పై కుటుంబాలు ఈ రోజు ఆగినాయి. ఇవాళ వాళ్ళ పానాలు వాళ్ళు ఏమంటారు, సేవ్ చేసుకున్నారు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ముందుకు తీసుకుపోతున్నారు. ఇదే అవకాశం మీ దగ్గర ఉంది. మీరు ఆగుతారా పోతారా? కొత్తోళ్ళు అడుగుతున్నా, పాతోళ్ళని ఆపినాం మేము ఆల్రెడీ. మేము ఆపేసినాం. కొత్తోళ్ళ గురించి మాట్లాడుతున్నా, మీరు ఆగుతారా పోతారా? వినపడతలే, వినిపిస్తలే. ఆగుతారా పోతారా? ఒకవేళ ఆగుతారు అంటే కనుక I wish you all the best, God bless you, welcome to Vestige. ఒకవేళ మేము పోతామంటే ప్లీజ్ గో అహెడ్ అంటాం, అంతే. ఓకే, రెడీ ఉన్నారా? రెడీ ఉన్నారా? సో అన్నిటికంటే ముందు పోయే ముందు చిన్న మాట చెప్పి మీతో వెళ్ళిపోతా. సో నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం. ఇక్కడ రోగులు ఎవరు ఉండొద్దు, అందరు ఆరోగ్యవంతులుగా అష్ట ఐశ్వర్యాలు సంపాదించాలి. ఆ దానికి ఒక వెహికల్ లాగా వెస్టీజ్ అనేది మీ జీవితంలో రావాలి. మీరు కన్న కలలు నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you good luck, I wish you all the best, God bless you, thank you very much, thank you.
పోయేది లేదు, పోయేది లేదు. 2023 జనవరి 23 రోజు నేను కూడా ఆగాను. సో మా జీవితంలో కూడా ఒక వెలుగు రావడానికి మెయిన్ కారణం Vaddemanu Srinivas sir. Thank you very much sir, thank you very much. So దాంతోపాటుగా ఈ రోజు నా ఆర్గనైజేషన్లో 8,000 మంది ఉన్నారు. 8,000 పీపుల్స్ని మేము ఆపాము. సో దానికన్నా ముందుగా సార్, ఇక్కడ కొత్త వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక 10 కోట్ల వ్యాపారము నెలకు చేసే వ్యక్తి, 10 కోట్ల వ్యాపారము నెలకు చేసే వ్యక్తి ఈరోజు 10 లక్షలు సంపాదిస్తున్నట్లయితే మనం ఏం ఆలోచించాలి? ఏం ఆలోచించాలి? బయటికి పోయిన తర్వాత మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా సార్ చెప్పినట్టుగా మనం ఫుల్గా ఉబ్బి ఉంటాము. వాడు సూది పెట్టుకొని రెడీ ఉంటాడు, టపక్కన కొడితే అయిపోయే జీవితం. సో కాబట్టి thank you very much sir. So ఇది ఇన్స్పిరేషన్ అనుకోవాలన్నా మోటివేషన్ అనుకోవాలన్నా నాకేం అర్థం కావట్లేదు. కాబట్టి 10 లక్షలు తీసుకునే వ్యక్తి, 10 కోట్ల వ్యాపారం తీసుకునే వ్యక్తి యొక్క సెల్ఫీలు తీసుకోవడం తప్పేం లేదు కదా.
మీరందరూ కూడా సెల్ఫీలు తీసుకోకుండా సార్ని పంపించద్దు. ఈరోజు రాత్రి 8 అయినా 9 అయినా మీరు ఖచ్చితంగా సెల్ఫీలు. <laughs> ఓకే, thank you అండి, thank you very much.